Hi friends, welcome to my channel. Today recipe prawns curry అనమాట. కావాల్సిన పదార్థాలు: ప్రాన్స్ వేపుకొని పెట్టుకోవాలి, కప్పు ఉల్లిపాయలు, టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో 2 కరివేపాకు రబ్బలు అనేవి వేసుకోవాలన్నమాట. కొంచెం అది మరిగిన తర్వాత ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత అది దూరగా వేయించాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. ఆనియన్ అనేది ఎప్పుడైతే బాగా నూనెలో వేగుతుందో అప్పుడు టేస్ట్ లెవెల్ అనేది పెరుగుతుంది అనమాట. కొంచెం అలా దూరగా వేయించాలి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ అలా వేసిన తర్వాత టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలా కలుపుతూ ఉండాలి. కొంచెం బాగా దగ్గరికి అయిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం దూరగా వేయించాలి. కొంచెం తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం అలా దూరగా వేయిస్తూ ఉండాలన్నమాట. దూరగా వేయించిన తర్వాత ఒక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కారం అనేది పచ్చి స్మెల్ అనేది రాకుండా కారం స్మెల్ పోవడానికి కొంచెం వాటర్ వేసుకొని కొంచెం అలా వేగుతూ ఉండాలి. సిమ్లోనే పెట్టండి, హైట్లో పెట్టద్దు, మాడిపోతుంది. ఇప్పుడు మనకి వేపుకొని ఉంచుకున్న ఆనియన్స్ని ముక్కల్ని అందులో వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. కారం ఉప్పు అన్నీ దట్టంగా పట్టేటట్టు కొంచెం అలా 5 మినిట్స్ ఈ ప్రాన్స్ అన్నింటినీ వేయించిన తర్వాత మనకి ముక్కలకు సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. ముక్కలు మునిగేటట్టు, ఈ ప్రాన్స్ అనేవి మునిగేటట్టు కొంచెం వాటర్ అనేది వేసుకొని బాగా ఉడికించాలి. దగ్గరికి అయ్యేటట్టుగా బాగా ఉడికించాలన్నమాట. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ గ్రేవీ అనేది కూడా థిక్నెస్ ఉంటుంది ఫ్రెండ్స్. అంతే, ప్రాన్స్ కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.